గాక, నూతన ద్వారాలు తెరవబడునుగాక, నూతన ఆశీర్వాదాన్ని పొందుదురుగాక, నూతన దీవెన చూతురుగాక. వేటి కొరకు ఇన్ని సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తూ కలవరపడుతూ వస్తున్నారు, అవి మీరు పొందుకుంటున్న రాత్రి ఇదే. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజు సేవకుడు వచ్చి మాట్లాడాడు, నేను విన్నాను. ఆ రోజు సేవకుని ద్వారా నువ్వు మాట్లాడావు, నేను ఆలకించాను. ఇదిగో నా దేవుని మహా కని కనికరం నువ్వు చూడబోతా ఉన్నావు, నా దేవుని మహావాత్సల్యం నువ్వు చూడబోతా ఉన్నావు. వాక్యము సెలవిస్తుంది, ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగును. ఎవరైతే ఆయన నామము పేరిట ప్రార్థన చేస్తారో, ఎవరైతే నామ ఆయన నామము పేరిట అడుగుతారో వారికి ఆయన అనుగ్రహిస్తాడు. యేసయ్య అనే నామము పేరిట ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేయగలిగితే, నీవు అడగగలిగితే, నీవు వేడుకొనగలిగితే నువ్వు పొందుకొనబోతా ఉన్నావు. ప్రార్థన చేయటం మాత్రమే కాదు, ఈ దేవుడు ఖచ్చితంగా మా జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడని విశ్వసించారండి. ఒకవేళ ఆయన గొప్ప ముప్పై సంవత్సరాల నుండి ఇశ్రాయేలీలు వెట్టి చాకిరీ చేస్తా ఉంటే ఆ చాకిరీ నుండి వాళ్ళను బయటికి తేవచ్చు కదా, ఏనేం దేవుడు అనుకోలా. పరిస్థితులు అననుకూలంగా కనపడినా, లోక పరిస్థితులన్నీ అననుకూలంగా కనపడినా, వాళ్ళు లోకం అంతటి నుండి వెలివేతను అనుభవిస్తా ఉన్నా, లోకమంతటి నుండి ఆదరణ కోల్పోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నా, బిడ్డలు లేని వాళ్ళని ఆ రోజుల్లో ఎవరు ఫంక్షన్లకు పిలవరు, ఎందుకంటే అది శాపం. పిల్లలు లేని వారిని ఎవరు వాళ్ళ ఇళ్లలోనికి రానీరు, ఎందుకంటే అది శాపం. పిల్లలు లేని వారిని ఎవరు చేరదీరు, ఎవరు మాట్లాడడానికి ప్రయత్నం చేయరు, ఎందుకంటే వారి దృష్టిలో అది భయంకరమైన శాపం. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి దేవుని మాట వస్తే, అసలు దేవుడు అనేవాడు ఉంటే, ఈ ఇశ్రాయేలీయులు నమ్మినటువంటి దేవుడు నిజ దేవుడైతే నలభై సంవత్సరాలుగా వీరు వెట్టి చాకిరీని అనుభవిస్తూ ఉంటే విడిపించవచ్చుగా, నలభై సంవత్సరాలు అన్న సందేహాలకి తావివ్వలా. ఇమ్మీడియట్ గా విన్నారు, విన్న దాని గురించి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన ప్రకారం వాళ్ళు ఆ దేవుడు కార్యాన్ని జరిగిస్తాడని నమ్మారు. లోకం దేవుడు లేదని చెప్తున్నా, లోకం ఈ ఈ దేవుడు నిజ దేవుడు కాదని చెప్తున్నా, అనేక సందేహాలు నీ చుట్టూ వాతావరణంలో కనబడుతున్నా, ఈ రాత్రి మాటలు వింటున్న నీవు సజీవుడవైన నా యేసు క్రీస్తు యందు నీ విశ్వాసము నిలపగలిగితే నీ జీవితంలో మార్పును చూడబోతున్న రాత్రి ఇదే. నీ జీవితంలో దీవెన చూడబోతున్న రాత్రి ఇదే. నీ జీవితంలో మేలులు అనుభవించబోతున్న రాత్రి ఇదే.
చెప్పండి, మొదట ఏం చేశారు?
ఏం చేశారు?
ఇందాక చేపల కూర పరిస్థితుల్లో ఉన్నారు కదా మీరందరూ.
ఇందాక చేపల కూర మీరందరూ
ఏదో ఎక్స్ప్రెస్ బండిలాగా నా మానాన్ని నేను అరుచుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాను, వింటా ఉన్నారు.
పోతా ఉన్నాను వింటా ఉన్నారు.
ఫస్ట్ ఏం చేశారు?
ఏం చేశారు?
విన్నారు.
విన్నారు.
ఇప్పుడు మీరు ఎట్లా విన్నారు అలాగే.
అలాగే విశ్వాసం లేని పని చేయదు.
విశ్వాసము లేని ప్రార్థన పని చేయదు. ఏమండి, ప్రార్థన లేని విశ్వాసం కూడా పని చేయదు.
ప్రార్థన లేని విశ్వాసం కూడా పని చేయదు.
నువ్వు నమ్మితే సరిపోదు, ప్రార్థన చేయాలి.
నమ్మితే సరిపోదు, ప్రార్థన చేయాలి.
నువ్వు ప్రార్థన చేస్తే సరిపోదు, దేవుడు ద్వారాలు తెరుస్తాడని నమ్మాలి.
ప్రార్థన చేస్తే సరిపోదు, ద్వారా తెరుస్తాడని ఏమో ప్రార్థన చేస్తున్నామండి,
ఏమో ప్రార్థన చేస్తున్నామండి, దేవుని చిత్తం, ఇక అట్ట కుదరదు. ఏమో ప్రార్థన చేస్తున్నామండి, ఇక ఏం జరిగిద్దో చూడాలి మరి అని అట్లా సందేహంగా ఉండకూడదు.
ఏమో ప్రార్థన చేస్తున్నామండి, ఉండకూడదు.
పూర్తిగా నువ్వు ఏదైతే ప్రార్థన చేశావో, మీరు అడిగిన వాటినెల్లటిని పొంది ఉన్నామని నమ్మండి అని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు.
పూర్తిగా నువ్వు ఏదైతే ప్రార్థన చేసావో పొంది ఉన్నామని నమ్మండి అని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు.
ఈ రాత్రి అలాగున నువ్వు యేసుక్రీస్తు నామములోనికి వచ్చి, యేసుక్రీస్తు నామములో ప్రార్థించి, యేసుక్రీస్తు నామమందలి విశ్వాసముంచి, యేసుక్రీస్తు నామమును బట్టి ఈ రాత్రి నీ మోకాలు వంచి దేవుని సన్నిధానముని ఒక్క చిన్న ప్రార్థన చేసి ఆయన యందు విశ్వాసముంచగలిగితే, మరణంతో నా దేవునికి పని లేదు అండగా వదిలేసేమా మనోహాన్ని చూసినట్లుగా నా పడబోతా ఉన్నాయి.
అలాగున నువ్వు నామములోకి వచ్చి యేసుక్రీస్తు నామములో ప్రార్థించి, యేసుక్రీస్తు నామమందు విశ్వాసముంచి, నామమును బట్టి వంచి దేవుని స్తుతించుకొని ఒక చిన్న ప్రార్థన చేసి ఆయన యందు విశ్వాసం ఉంచగలిగి శ్రమ మనోహని చూసినట్టు ఉన్నాయి.
ఇక్కడ రోజు కాదు గాని దేవుని కార్యాలు ప్రారంభమైన రోజు.
కానీ వచ్చాయి.
నా దేవుని నా దేవుడు కలుగ చేసుకుంటూ ఉన్నాడు.